మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మరి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఈ సంవత్సరానికి కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు, మరి అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన మేలు అన్నీ కూడా ఒక పుస్తక రూపంలో ప్రచురించి మరి ఈరోజు దాన్ని ఆవిష్కరించడం జరిగింది. జగన్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎందుకంటే గత 5 ఏళ్ల కాలంలో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆనాడు ప్రజలకిచ్చిన హామీలన్నీ కూడా మరి ఒక క్యాలెండర్ పెట్టి ప్రజలకు మేము మాటిచ్చాము, మరి ఆ మాట నెరవేర్చుకోవాలి అని ఒక చిత్తశుద్ధితో 98% హామీలు పూర్తి చేసిన ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకే జగన్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. మరి అదే రీతిలో చంద్రబాబు అంటే మోసం, మరి అదే రకంగా వెన్నుపోటు. ఎందుకంటామంటే చంద్రబాబు నాయుడు అంటేనే మరి ఈ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ కూడా గుర్తుకొచ్చేది వెన్నుపోటు. ఎందుకంటే ఆయన వెన్నుపోటు ద్వారానే మరి ఈరోజు తెలుగుదేశం పార్టీని కైవసం చేసుకున్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయం. ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి ఎవరంటే మరి ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా గుర్తుకొచ్చే వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు అని కూడా మరి ఈరోజు తెలియజేసుకుంటున్నా. మరి ఈ సంవత్సర కాలంలో కూడా 24 ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి సుమారుగా 143 హామీలు ఇచ్చి మరి ఒక్క సంవత్సరం కాలంలో ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. మరి ఈరోజు ఒక్కరికంటే ఒక్కరికి ఉద్యోగం రాని పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో.
మరి ఉద్యోగాలు ఇవ్వకపోగా మరి ఈరోజు ఉద్యోగాల్ని పీకేసిన ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే వాలంటీర్ వ్యవస్థని మరి ఏదైతే ఆశ చూపి మేము అధికారంలోకి వస్తే మీకు అందరికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి 5,000 రూపాయలు ఇస్తున్నాడు, మేము వస్తే 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి మరి వాళ్ళకు ఆశ చూపి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థని మరి ఈరోజు తీసేసిన పరిస్థితి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. మరి అదే కాకుండా నిరుద్యోగులకు అందరికీ కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం ఉద్యోగం వచ్చినంత వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒక్క సంవత్సరం కాలంలో మరి ఈరోజు ప్రతి నిరుద్యోగికి ఈరోజు సుమారుగా 36,000 రూపాయలు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు బాకీ ఉండాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మహిళల్ని వంచించి మోసం చేశావు. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు మరి వాళ్ళకందరికి కూడా 1,500 రూపాయలు నెలకిస్తానని చెప్పి మరి స్త్రీ నిధి కింద ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మహిళలకందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నావు. మరి ఈ సంవత్సరం కాలంలో ఒక్కరికంటే ఒక్కరికి ఉచితంగా బస్సు ప్రయాణం చేసిన పరిస్థితి లేదు. మరి అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ బండలు ఇస్తానన్నాడు, గ్యాస్ సిలిండర్లు. మరి ఈరోజు ఏ రకంగా మోసం చేశాడంటే గత సంవత్సరంలో ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చేసి చేతులు దులుపుకున్న పరిస్థితి మనం చూశాం. అది కూడా సుమారుగా 1,25,00,000 మంది ఉంటే దాంట్లో ఏదో ఒక 20-30% మందికి మాత్రమే గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పరిస్థితి. తల్లికి వందనం అన్నాడు. తల్లికి వందనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పోరాట ఫలితమే మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఆ తల్లికి వందనం చేరిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ముందు తెలియజేసుకుంటున్నా. మరి ఆ తల్లికి వందనం కూడా అది ఒక మోసం అని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నా. అది ఒక వెన్నుపోటు అని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పాడు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, మరి అదేవిధంగా ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇస్తానని చెప్పాడు. ఎక్కడ ఆంక్షలు ఉండవు, మరి అదేవిధంగా ఎక్కడ కూడా కట్టింగ్లు ఉండవు అని చెప్పి చెప్పి మరి ఈరోజు వాళ్ళని కూడా మోసం చేసిన పరిస్థితి. మరి ఈరోజు చూస్తే అది కూడా ఒక స్కామ్గా మారిన పరిస్థితి కూడా చూస్తున్నాం. తల్లికి వందనం మరి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు నువ్వు కూడా 13,000 రూపాయలు ఇస్తున్న పరిస్థితి. మరి అదే కాకుండా 87 లక్షల మందికి ఇవ్వాల్సింది పోయి 58 లక్షల మందికే ఈరోజు ఇస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా భవిష్యత్తులో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఈ తల్లికి వందనం మీద ఖచ్చితంగా విచారణ చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సంవత్సర కాలంలో మరి ఈరోజు వాళ్ళు ఏం గరకారం చేశారో కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా ఏడాది సుపరిపాలన అని చెప్పి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు, కేకులు కట్ చేసుకుంటున్నారు, మరి అదేవిధంగా పటాకులు కాల్చుకుంటున్నారు. అయ్యా, నేను ఒకటే ఈ మీడియా ముఖంగా ఈ కూటమి ప్రభుత్వం పెద్దలకు నేను అడుగుతున్నాను, మీరు ఈ రాష్ట్రానికి ఏం ఒరగబెట్టారు? మరి ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం మేలు చేశారు? అమరావతి పేరు చెప్పుకొని దోచుకోవడం తప్ప మీరు చేస్తున్న పని ఏమీ లేదు. ఒక అభివృద్ధి లేదు ఎక్కడ కూడా. ఛాలెంజ్ చేస్తున్నాను నేను, 175 నియోజకవర్గాల్లో మీరు ఎక్కడికి రమ్మంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తాం, మీరు కూడా రండి. మీ ప్రభుత్వం వచ్చే ఒక సంవత్సరం కాలంలో ఎక్కడన్నా ఒక్క చోటన్నా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారా అని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు సవాల్ విస్తున్నాను. మరి ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆ 33,000 మహిళల్లో ఎంతమందికి తీసుకురాగలిగావు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి పవన్ కళ్యాణ్, మరి ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, పసి పిల్లల్ని కూడా చూడకోకుండా 3 ఏళ్ల పసి పిల్లల్ని కూడా అత్యాచారాలు చేస్తున్న పరిస్థితి. నిన్నటి దినం చూస్తే ఇంకా దారుణం. ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గం కుప్పం, స్వయంగా చంద్రబాబు నాయుడు నియోజకవర్గం కుప్పంలో ఒక కూలీ నాలి చేసుకునే ఒక మహిళ వాళ్ళ భర్త ఏదో అప్పులు చేస్తే మరి ఆ అప్పులు నేను కట్టానని ఆ భర్త పారిపోతే మరి ఆ భార్యను తీసుకొచ్చి చెట్టుకు కట్టేసి నానా హింసలు చేసిన పరిస్థితి ఈరోజు మీడియాలో మనం చూశాం. మరి మన రాష్ట్ర దౌర్భాగ్యం ఏమంటే మన రాష్ట్రానికి ఒక మహిళా హోంమంత్రి ఉంది. ఆ హోంమంత్రి ఎక్కడ ఉందో తెలియదు. జగన్మోహన్ రెడ్డిని తిట్టేదానికోసం ముందుగా నిలబడుతుంది ఆమె. నీట్గా డ్రెస్అప్ అయ్యి మేకప్ చేసుకొని మీడియా ముందుకు వస్తుంది జగన్మోహన్ రెడ్డిని తిట్టేదానికోసం. మరి ఈరోజు మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే, ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, పసి పిల్లల్ని చూడకోకుండా వాళ్ళను అత్యాచారాలు చేసి వాళ్ళను చంపుతూ ఉంటే, వాళ్ళను హత్య చేస్తున్నా కూడా మరి ఏదైతే మహిళా హోంమంత్రి మీడియా ముందుకు రాదు. మరి ఉప ముఖ్యమంత్రి మహిళల వైపు ఎవరైనా చూశారంటే వాళ్ళ తాట తీస్తారని చెప్పిన ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? ఎక్కడ దాచుకున్నావు? ఎక్కడ దాగినావు? సినిమాలు తీసుకుంటా ఉన్నాడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. మరి మహిళా కమిషన్ ఉంది, మహిళా కమిషన్కి ఒక మహిళ చైర్మన్గా ఉంది, మరి ఆమె ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్ట్ పెట్టేదానికి కూడా ముందుకు రాకోకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టేదానికి కూడా ఎవరు ముందుకు రాకోకూడదు అని చెప్పి ఇలాంటి ఒక భయానక వాతావరణాన్ని మరి ఈ రాష్ట్రంలో సృష్టించిన పరిస్థితి ఈ సంవత్సర కాలంలో.
మరి ఇంకొక ఘనకార్యం, గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 3,33,000 కోట్ల రూపాయలు అప్పు చేసి సుమారుగా 2,85,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి పారదర్శకంగా, అవినీతి లేకోకుండా, దళారు లేకోకుండా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అందిస్తే, మరి ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు చేసిన ఘనత ఏంటంటే ఈ సంవత్సర కాలంలోనే 1,60,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఒక్క నయా పైసా కూడా ప్రజలకు సంక్షేమ రూపంలో ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు పల్నాడు జిల్లాలో మరి ఒక అతను ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబానికి పరామర్శించడానికి వెళ్తుంటే కూడా మరి ఆంక్షలు పెట్టే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాం. ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా మేమందరం కూడా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా కేసులకు భయపడే వాళ్ళం కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. తూటాలకు భయపడే వాళ్ళు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది వచ్చి తూటాలు పేల్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ సైన్యం ఖచ్చితంగా ముందు కదులుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒక సంవత్సర కాలంలో మోసాల గురించి మీకు అందరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటే ఏమిటి, చంద్రబాబు నాయుడు అంటే ఏమిటి అనేది ప్రజలందరూ కూడా ఈరోజు గ్రహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు అంటేనే మోసమని, జగన్ రెడ్డి అంటేనే నమ్మకమని అనేటటువంటి విషయం ప్రజలందరికీ కూడా విదితమవుతున్నది. ఈరోజు విద్యారంగాన్ని తీసుకున్నా, ఆరోగ్యపరంగా తీసుకున్నా ఇవి రెండు కూడా చాలా కుంటుపడుతున్నాయి. విద్యారంగాన్ని పరిశీలిస్తే ఆ రోజు దాదాపు 26 జిల్లాల్లో 26 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. దాంట్లో ఈరోజు లాస్ట్ ఇయరే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా నంద్యాల కావచ్చు, కడప కావచ్చు, లేకపోతే మదనపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు 80% పూర్తి చేసుకుని ఉన్నప్పటికీ కూడా ప్రారంభించాల్సినటువంటి మెడికల్ కాలేజీలు ఇంకా ప్రారంభించాల్సిన దుస్థితి అలాగే ఉండిపోయింది. ఇప్పుడు చూడండి, ఉదాహరణ కడప జిల్లాలో రిమ్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి రిమ్స్లో మెడికల్ కాలేజీ ప్రారంభిస్తే ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా కడప జిల్లాలోనే ఒక కాలేజీ పెట్టి దాదాపు 90% పనులు పూర్తి చేసి 50 సీట్లు వచ్చినా కూడా ఆ గవర్నమెంటు, ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంటు మిగతా వసతులను మేము పూర్తి చేయలేము కాబట్టి మాకు ఈ సీట్లు వద్దు అని చెప్పి దాదాపు మెరిట్ విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి రోజులు ఇవి. ఇప్పుడు ఈ సంవత్సరం అన్నా కనీసము గవర్నమెంట్ మేల్కొని ఆ కాలేజీలు ఏవైతే పూర్తి చేసి ఆ కాలేజీలన్నీ ప్రారంభించాల్సిన అవసరం ఉంది. మెరుగైనటువంటి పేద పిల్లలకు, బడుగు వర్గాలకు మెడిసిన్లో సీట్లు సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అమ్మ ఒడి పథకం ఇప్పుడు తల్లికి వందనం అనేటటువంటి పథకంగా మార్చి ప్రతి విద్యార్థికి కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 అని గవర్నమెంట్ ఆ రోజు చెప్పింది. ఈరోజు ఏం చేసింది? అప్పుడు 1920లో గవర్నమెంట్ వచ్చినప్పుడు తల్లికి వందనం అనేది కాకుండా అమ్మ ఒడి అనే స్కీమ్లో జగన్మోహన్ రెడ్డి గారు 2,55,587 మందికి ఒక్క కడప జిల్లాలోనే ఒక్క ఇంటికి ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఆ ఇంటింటికి ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పినా కూడా 2,41,119 మంది వచ్చారన్నమాట. దాదాపు ఇప్పుడు ఎన్ని వేలు ఇక్కడ తగ్గిందో చూడండి. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా 13 లక్షల మంది పిల్లలు అర్హులైన ఉన్నటువంటి పిల్లలకందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న కాన్సెప్ట్ నీకు 100 300 యూనిట్లు ఎక్కువ కాలిందని, లేకపోతే 100 చదరాల కన్నా ఎక్కువ ఇండ్లు ఉందని, లేకపోతే నీకు 4 గంటల వెహికల్ ఉందని, లేకపోతే నీకు రేషన్ కార్డు లేదని, లేకపోతే నీకు 12,000 ఆదాయం ఎక్కువ ఉందని, రూరల్ అయితే 10,000 ఆదాయం ఉందని చెప్పి ఈరోజు చాలామందికి అర్హులైనటువంటి వాళ్ళకు, పేదవాళ్ళకందరికీ కూడా ఈరోజు అమ్మఒడి రాకుండా పోవడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు విద్యారంగము, వైద్య రంగము పూర్తిగా వెనకబడిపోతున్నది. ఆ రోజుడికి ఈ రోజుడికి చాలా తేడాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని బాగా ఇంకా మేలు జరుగుతుంది చంద్రబాబు నాయుడు అని వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐఆర్ ఇచ్చారు, డిఎల్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. సంవత్సర కాలమైనా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి పిఆర్సీని అది మూలపడేశారు. కొత్త పిఆర్సీ వేస్తారనే ఉద్దేశంతో ఉద్యోగస్తులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు పిఆర్సీ ఊసేలేదు. డిఏలు కూడా దాదాపు అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు 2 డిఏలు వెంటనే ఇస్తే ఇప్పుడు 4 డిఏలు అట్లే పెండింగ్ ఉన్నాయి. ఆ డిఏల కోసం కూడా ఈరోజు ఉద్యోగస్తులంతా కానీ, తర్వాత పెన్షన్దారులు కానీ, తర్వాత పోలీసు వాళ్ళు కానీ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈరోజు మాకు ఎప్పుడెప్పుడు ఇవి డిఏలు తర్వాత పిఆర్సీ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పాలు ఇచ్చేటటువంటి ఆవును వదులుకొని తన్నేటటువంటి గేదెని తెచ్చుకున్నామే అనేటటువంటి సామెతతో ఈరోజు ఉద్యోగస్తులు కానీ ప్రజలు కానీ ఉన్నారు. ఎక్కడికి పోయినా, ఏ వీధి లేకపోయినా ప్రజలందరూ కూడా తప్పు చేశాము అనేటటువంటి భావన ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తుంది. ఆ భావన నుంచి బయటపడేదానికి రోజులు దగ్గరికి వచ్చినాయి. ఎప్పుడెప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా మేము మంచి చేసేదానికి ఓటు వేస్తామనేటటువంటి పశ్చాత్తాపము ప్రజల్లో కనిపిస్తున్నది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక ఎలక్షన్లు కావచ్చు, ఇంకొక ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్లు అయినా కూడా అత్యధిక మెజార్టీ సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా లోపాలు జరిగినాయి. ఎలా అంటే ఉదాహరణకు చెప్తాను చూడండి, కర్నూలు జిల్లాలో దాదాపు ఒక్క ఆధార్ కార్డు నెంబర్ మీదనే 349 మంది విద్యార్థులకు అమౌంట్ పడింది. అలాగే ఇంకొక ఆధార్ కార్డు నెంబర్ మీద 139 మందికి పడింది, ఇంకొక ఆధార్ కార్డు మీద 69 మందికి పడింది. ఇవన్నీ కూడా ఈ విధమైనటువంటి మెసేజ్లు వస్తున్నాయంటే ఎంత లోపభూయిష్టంగా ఈ పథకాలు అమలు పరుస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ సవరించి అందరికి కూడా ఆ విధంగా 340 మందికి వచ్చినటువంటి అవి సవరించి వెంటనే అర్హులైనటువంటి అందరికీ రేపు 5వ తేదీ తప్పనిసరిగా వేయాల్సిందిగా మేమంతా ఒత్తిడి తెస్తున్నాం ప్రభుత్వం మీద. కాబట్టి మీరందరూ కూడా మేలుకొని ఎప్పుడు కూడా మేమంతా కూడా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలతోనే పోరాడుతూ ఉంటాం. ఏ పథకం కూడా అమలు పరిచే వరకు కూడా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.